రైతులందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ద్వారాగా VJ బయో అగ్రిటెక్ కంపెనీ వారిది వనజ అనే ఈ మిరప రకం, తేజ మిరప రకం గురించి అయితే మీకు ప్రత్యేకంగా తెలపడం అయితే మన యూట్యూబ్ ఛానల్ ద్వారాగా మన రైతులకైతే చూపించడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ మనం చూ చూపించే తోట ప్రజెంట్ మనం చూపించే తోట మినిమం ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు ఖచ్చితంగా కాసి ఉంటుందండి. ప్రతి రైతు కూడా చూస్తాను అంటే రావచ్చండి. మనం చూసుకున్నట్టయితే ఇది వైరా మండలం, తల్లాడ మండలం, అన్నారగూడెం
తల్లాడ మండలం, అన్నారగూడెం గ్రామం,
అన్న అన్నారగూడెం గ్రామం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా.
ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే ఈ లక్ష దీనికి ఉన్న ఇది కొమ్మ జాతి వెరైటీ, తీగ జాతి కూడా కాదు, ఇది కొమ్మ జాతి వెరైటీ. మనం చూసుకున్నట్టయితే మీకు చిక్కని కాపు అయితే వస్తుంది. మనం చూసుకోవచ్చు దగ్గర దగ్గర అది చూడండి ఎంత చిక్కని కాపు అంటే ప్రతి చెట్టు, అంటే ఈ చెట్టు వదిలేసిన తర్వాత ఆ చెట్టు, ఆ చెట్టు వదిలేసిన తర్వాత మరొక చెట్టు, ప్రతి చెట్టుకైతే మీకైతే కాపు అయితే ఇలానే ఉంది. మన దగ్గర రైతు ఉన్నాడు. అన్న మీ పేరు ఏం పేరు అన్న?
నా పేరు సోదా వెంకటేశ్వరరావు అండి.
ఏం పేరన్నా?
సోదా వెంకటేశ్వరరావు.
సోదా వెంకటేశ్వరరావు. మనం చూసుకున్నట్టయితే ప్రజెంట్ సోదా వెంకటేశ్వరరావు గారు ఎన్ని ఎకరాలన్న ఈ బిట్టు వరకు?
ఈ బిట్ వరకు ఎకరన్నర
ఎకరన్నారా. ఈ వనజ ప్యాకెట్లు తెచ్చుకున్నారా, నారు తెచ్చుకున్నారా?
ప్యాకెట్లు తెచ్చుకున్నాం.
మన స్వాతి సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ అండి, ఖమ్మం జిల్లాలోనే. అడ్రస్ ఎక్కడ సార్ మంది?
గాంధీ గంజి ఖమ్మం, గాంధీ గంజి.
గాంధీ గంజి, గాంధీ గంజి ఖమ్మం అండి. మనం చూసుకున్నట్టయితే స్వాతి సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ అండి. దాదాపు ఎన్ని ప్యాకెట్లు అన్న మీరు తెచ్చుకుంది?
మేము పదిహేను ప్యాకెట్లు తెచ్చుకున్నామండి.
పదిహేను ప్యాకెట్లు. పదిహేను ప్యాకెట్లు అయితే మనకు తెచ్చుకోవడం అయితే జరిగింది రైతు. ప్లస్ వచ్చేసరికి పైన వర్ణం చూడండి ఒక్కసారి, కాపుతో పాటు పైన ఇదిగోండి రాన్న, మన తోట మొత్తం అయితే చూపిస్తామండి మీకైతే. ఒక్క చోట చూపించి అయితే వదిలేసే ప్రసక్తి అయితే లేదు, తోట మొత్తం అయితే చూపించడం అయితే జరుగుతుంది. చూడండి కాపు అయితే చాలా చిక్కని కాపు. ప్లస్ వచ్చేసరికి తంతలు తంతలుగా మీకైతే చూడండి ప్రతి తంతె కూడా చాలా చిక్కని కాపుతో ఉందండి. మీరు చూసుకోవచ్చు ప్రతి తంతె కూడా చాలా చిక్కని కాపుతో ఉంది. మీరు చూసుకున్నట్టయితే మనకి రైతు మాటల్లో అయితే ఈ వెరైటీ ఎలా ఉందనేది మనం తెలుసుకుందాం. ప్రజెంట్ చూడండి ప్రతి కొమ్మ కూడా చాలా చిక్కని కాపు, ప్రతి ప్రతి కొమ్మ కూడా చాలా చిక్కని కాపు అండి. మీరు చూసుకున్నట్టయితే మళ్ళీ కింద కాపు లేదు అనుకోమాకండి రైతు సోదరులారా, కింద కాపు కూడా ఉంది. మీరు చూసుకున్నట్టయితే మన దగ్గర అయితే డిస్ట్రిబ్యూటర్ ఉన్నారు, స్వాతి సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ సత్యనారాయణ గారు. మనకు డిస్ట్రిబ్యూటర్ అయితే సత్యనారాయణ గారు, మన ఖమ్మం జిల్లా. చూడండి ఒకసారి రండి గురుగారు.
ఇదిగోండి, ప్రతి కొమ్మ కూడా చాలా చిక్కని కాపండి. మీరు చూసుకున్నట్టయితే ప్రతి కొమ్మ కూడా చాలా చిక్కని కాపు. అంటే ఒక చెట్టుకొచ్చి ఆ కాపు ఆగిపోవాల, ప్రతి చెట్టు ఇలానే ఉందండి. మీరు చూసుకున్నట్టయితే కింద కూడా తాలుగాయ అనేది అసలు లేదు. మీరు చూసుకున్నట్టయితే వెరైటీ అయితే వనజ స్వాతి సీడ్స్ అండి, ఖమ్మం జిల్లా సత్యనారాయణ గారు డిస్ట్రిబ్యూటర్. మనం చూసుకున్నట్టయితే అన్న మీ మాటల్లో వెరైటీ ఎలా ఉంది?
ఈ వెరైటీ చాలా పెట్టుకోవచ్చు. ఇది ఎన్ని ఎన్ని ఎకరాలకైనా పెట్టుకోవచ్చు ఈ వెరైటీ.
ఓకే,
నేను ఒక ఎకరన్నరకు మాత్రమే పెట్టిన. స్టార్టింగ్ నుంచి కూడా కాపబడుకుంటా తోట ఎదుక్కుంటా కాపబడుకుంటా వస్తుంది.
ఇదిగోండి. చెప్పండి, మీరు చెప్పండి.
ఎదుక్కు ఎదుకు కాపబడుకుంటా ఎదుక్కుంటా వస్తుంది. కాయ సైజు కూడా కింద స్టార్టింగ్ నుంచి ఫస్ట్ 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 బడ్డకాయకి తర్వాత బడ్డకాయకి సేమ్ సైజు, ఒకటే సైజులో ఉన్నాయి. పై అంతవరకు కూడా లాస్ట్ కాయ కూడా అదే సైజులో ఉంది. కాయ మట్టికి జంపు విషయంలో రాజీ పడేది లేదు, రాజీ పడేది లేదు.
రాజీ పడేదైతే లేదు. అంటే కొన్ని వేరే ఇదిగో చూడండి, ఇట్రండి, ఇదిగో చూడండి. మనం చూసుకున్నట్టయితే ఇది ఒక మనకు ఒక చెట్టులో నుంచి వచ్చిన పై కొమ్మ. మనం కింద కాపు లేదు అనుకోవడానికి అవకాశం లేదు. కింద కూడా చిక్కని కాపు. కాయ చూడండి, లేత గులాబీ రంగు కలర్. మనం చూసుకున్నట్టయితే ఇదిగో చూసుకున్నట్టయితే చాలా చిక్కని కాపండి. ప్లస్ వచ్చేసరికి కాయ పొడవు వచ్చేసరికి తొమ్మిది సెంటీమీటర్ల నుంచి పది సెంటీమీటర్లు అయితే రావడం మీరు చూసుకోవచ్చు. చూడండి, కింద కాపు కూడా మనం సింగిలే, ఇదిగోండి మొక్క ఇచ్చి సింగిలే సింగిలే మొక్క. చూడండి ఒకసారి కాపు ఎలా వచ్చిందో. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా అండి, ఇలాంటి వెరైటీ అయితే మీరు ఎక్కడా చే చూసి ఉండరు. ఈ వనజ అనే వెరైటీ మనం చూసుకున్నట్టయితే ఖమ్మం జిల్లా డిస్ట్రిబ్యూటర్ వచ్చేసరికి సత్యనారాయణ గారు, స్వాతి సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ అండి. ఇవ్వండి ప్రతి చెట్టు, ఇవ్వండి గురుగారు, ప్రతిదీ కూడా కొమ్మ ఇరగేసిందండి. ప్లస్ ఆ కొమ్మతో పాటు మంచి కాపు అనేది మీరు చూడొచ్చు. ఇదిగో చిక్కని కాపు మీరు చూసుకున్నట్టయితే చిక్కని కాపు, చిక్కని కాపు. ప్లస్ వచ్చేసరికి నల్ల తామర పురుగు ఉంది కానీ ఏం చేయలేని పరిస్థితి. నల్ల తామర పురుగు అయితే మనకి తోటలో ఉంది కానీ ఏం చేయలేని పరిస్థితి. నల్ల తామర పురుగు ఉంది కానీ ఏం చేయలేని పరిస్థితి. చేలో ఒక్క మొక్క కూడా వైరస్ లేదు. మనం చూసుకున్నట్టయితే పొలం మొత్తం మీద కూడా చేలో ఒక్క మొక్క కూడా వైరస్ లేదు. మీరు చూసుకుని ఇదిగోండి చెట్టు మార్చి చెట్టు కాపు చూడండి ఒకసారి.
ఇలాంటి వెరైటీలు మీరు రైతుకి ఇవ్వడానికి తర్వాత రైతులు కూడా వేసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళ వాళ్ళ మాటల్లో ఏమంటున్నారండి? మీరు ఒకసారి చెప్పరా మా రైతులకి?
వేసిన రైతులు ప్రతి ఒక్క రైతు కూడా చాలా బాగుందంటారు. మేము కూడా అన్ని రైతుల దగ్గర కూడా పోయి చూసినాము, చాలా బాగున్నాయి, ఎక్కడ కూడా రిమార్క్ లేదు.
ఓకే ఓకే, ఇదిగోండి ఇట్రా అన్న. ఇదిగోండి ప్రతి చెట్టు కాపు ఇలానే ఉంది మీరు చూసుకున్నట్టయితే. అన్న ఒక చెట్టు కిందకి చెట్టు చూపి, మళ్ళీ మన కింద చెట్టు చూపించలేదు అనుకుంటారు. ఇదిగో ఇదిగోండి ఇట్రా అండి. ఇదిగో కింద కూడా కాపు చూడండి, కింద నుంచి కాపు కూడా మీరు చూడండి ఒకసారి ఎంత చిక్కగా వచ్చిందో. పై తర్వాత దాని కొమ్మ మీరు కొమ్మకు చూసుకున్నట్టయితే కాపు ప్రతిదీ ఇదిగోండి చూడండి. కింద కాయ సైజు ఏదైతే ఉందో పైన కూడా అదే ఉంది. ప్లస్ ఇదిగోండి ఇట్రా ఇదిగో చూడండి, మనం చూసుకున్నట్టయితే ఇదిగోండి ఒక ఒక చెట్టే సింగిల్ ప్లాంట్. ప్లస్ వచ్చేసరికి చూడండి చూడండి ఈజీగా ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు ఈజీగా వస్తుందండి. మనం దీంట్లో చూసుకున్నట్టయితే కాయ కన్నా కూడా ఇదిగోండి బా చూడండి, ఆకు కన్నా కూడా కాయలు ఎక్కువ కనబడుతున్నాయి. ప్యూర్ ఒరిజినల్ తేజ మీరు చూసుకున్నట్టయితే ప్యూర్ ఒరిజినల్, ఇదిగో ప్యూర్ ఒరిజినల్ తేజ అండి.
హలో హలో అమ్మా,
మీరు చూసుకున్నట్టయితే ప్రతిదీ ఇలానే ఉందండి.
చేలోనే ఉన్నా.
మనం దాదాపు చేను మధ్యలోకి వచ్చేసామండి.
అవుతుంది అవుతుంది, చేస్తాను,
అంటే చేను మధ్యలోకి కూడా రాలే, ఇంకా ఇంకా ఉంది.
చేస్తున్నారు, వీడియో చేస్తున్నారు.
మనం చూసుకున్నట్టయితే ఇదిగోండి చూడండి,
తీశారు,
ఇది చూడండి ఎంత చిక్కని కాపు, దగ్గర దగ్గరగా చిక్కని కాపు మీరు చూసుకున్నట్టయితే అంత చిక్కని కాపు.
పెడతారేమో.
ప్లస్ వచ్చేసరికి ప్రతి కొమ్మకు కూడా కాయ మీరు చూసుకోవచ్చు.
మాట్లాడినా
ఎన్ని కొమ్మలు అయితే పైకి వచ్చినాయో ప్రతి కొమ్మకు కూడా ఇదిగో
చేసిండు, వెళ్ళిండంట, ఫీజు కూడా కట్టిండు, ఫీజు కూడా కట్టిండంట.
నేను దాదాపు మీకు పొలం మొత్తం చూపిస్తున్నా అండి, ఒక్క చోట ఉండి చూపించట్లే.
సరే మరి, మళ్ళీ వీడియో చేస్తాను.
ఎందుకంటే ప్రతి రైతుకి ఉన్నది చూపించుకుంటే ఇదిగోండి ఇదిగోండి మీరు చూడండి ఒకసారి, ఇదిగో చూడండి కాపు చూడండి ఒక్కసారి. చెట్టు ఎంత విసలా ఎంత ఎక్కువగా స్ప్రెడ్ అయిందంటే, ఎంత విస్తారంగా వచ్చిందో అంత విస్తారంగా. ప్లస్ వచ్చేసరికి కాపు పైన వర్ణం చూపి అన్న, ఇదిగోండి పైన వర్ణం చూడండి ఒక్కసారి. మీరు పైన వర్ణం చూసుకున్నట్టయితే ఇదిగోండి బా.